మీ పేరు?
సునీత.
మీరు ఎప్పటి నుంచి?
మేము మొన్న వారాహి అమ్మవారి నవరాత్రుల నుంచి వస్తున్నాము. ఫస్ట్ డే దర్శనం చేసుకోవడానికి వచ్చాము. వచ్చినాక నేను కంటిన్యూగా నేను మొత్తం పాల్గొన్నానండి. నాకు అంత మంచిగా అనిపించింది అమ్మ, హ్యాపీ అని. అందరికీ చెప్పిన, మా వదినని కూడా తీసుకొని వచ్చిన నేను. మేము ఉండేది ఇక్కడ కాదు, గచ్చిబౌలిలో. అక్కడ నుంచి వచ్చిన నేను అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి. నాకు ఫస్ట్ డే బాగా అనిపించి నేను మొత్తం మొత్తం డేస్ కంటిన్యూ దర్శనం చేసుకున్నాను నేను. అంటే ఇక్కడే ఉన్నాను నేను, ఇంకా అక్కడ వెళ్ళి ఇక్కడ రావాలంటే ఇబ్బంది అవుతుంది కదా.
సుచరిత. చాలా మంచిగా ఉందండి. మేము చాలా అదృష్టం చేసుకున్నాం మాకు ఇలాంటి పూజలు దొరకడము. స్వామి మాకు చాలా ఏదైనా కానీ మాకు అంత మంచి జరుగుతుంది. అమ్మవారిని చాలా నమ్మినాం స్వామి. సో మేము మామూలు అమ్మవారి పూజలు చేస్తాం, లలిత సహస్రం చేస్తాం. ఇద్దరు పిల్లలు హ్యాపీ స్వామి, చాలా హ్యాపీ. మాకు ఈ స్వామి దొరకడం, మాకు ఈ పూజలు జరగడం మాకు చాలా అదృష్టం. మేము చాలా రుణపడి ఉన్నాం స్వామికి.
సో మరొక వ్యక్తిని అడిగి తెలుసుకుందాం. మీ పేరు?
రామకృష్ణ.
రామకృష్ణ గారు. పేర్లు రెండు పెట్టుకున్నారు, రాముడు కృష్ణుడు రెండు పెట్టుకున్నారు. ఇప్పుడు అమ్మవారి దర్శనానికి వచ్చారు.
అమ్మవారి దర్శనానికి కాదు, వారాహి నవరాత్రుల నుంచి మేము ఇక్కడ అమ్మవారికి భక్తులుగా వచ్చినాం, కానీ సేవకులుగా కూడా ప్రతిరోజు వచ్చి దర్శనం చేసుకుంటున్నాము. ఇక్కడే ఉంటాం మేము. ఎలా అని కాదు, అసలు భక్తిభావం లేని వాళ్లకు ఈరోజు మన గురువుగారు ఎంతో మార్గదర్శకం చూపిస్తున్నారు. ఇలా నడవడం వల్ల మనం పద్ధతి ప్రకారం మంచిగా జీవితంలో కూడా మంచిగా నడుచుకోగలం. ప్రతి ఒక్క మనిషి తప్పులు చేస్తుంటాడు, ఆ తప్పులని సరిదిద్దుకోవడానికి మార్గము అమ్మవారిని కృప ఉంటే చాలు మనకు. అమ్మవారిని రోజు దర్శనం చేసుకున్న చాలు.